హనుమాన్ పరిచయం అక్కర్లేని పేరు. రామాయణం గురించి తెలిసిన ప్రతి ఒక్కరికి ఈయన సుపరిచితమే. మన భయాల్ని తొలగించి ధైర్యాన్ని ఇచ్చేందుకు అందరూ తప్పనిసరిగా తలుచుకునే పేరు ఒకటే, హనుమాన్. శ్రీరాముని పరమ భక్తుడు ఆంజనేయుడు. హిందూ పురాణాల్లో హనుమంతుడి గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. ఆజన్మ బ్రహ్మచారి అయిన హనుమంతుడి గురించి మనకు తెలియని విషయాలు ఎన్నో ఉన్నాయి. అలాంటి వాటిలో కొన్ని విషయాలు ఈరోజు తెలుసుకుందాం. ముందుగా మీరందరూ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అసలు హనుమంతుడికి ఆ పేరు ఎలా వచ్చిందో తెలుసా? సంస్కృతంలో హను అంటే దవడ, మాన్ అంటే వికృతి అని అర్థం. హనుమాన్ చిన్నతనంలో జరిగిన ఒక చిన్న సంఘటన వల్ల హనుమంతుడి మూతి వికృతంగా మారిపోయింది. ఆంజనేయుడు తన చిన్నతనంలో భగభగ మండుతున్న సూర్యుని చూసి అది పండిన మామిడి పండు అనుకుని దాన్ని పట్టుకుని తినాలని అనుకున్నాడు. ఆ సమయంలో అతన్ని ఆపేందుకు ఇంద్రుడు తన వజ్రాయుధంతో కొట్టడం వల్ల హనుమంతుడి మూతి వికృతంగా మారిపోతుంది. అందుకే ఈయన్ని హనుమాన్ అని పిలుస్తారు. హనుమంతుడి గురించి మనం తెలుసుకోవాల్సిన తర్వాత విషయం, ఆయన చిరంజీవి. హిందూ గ్రంథాల ప్రకారం 8 మంది చిరంజీవులు ఉన్నారని చెప్తారు. అంటే మరణం లేనివాళ్ళు అని అర్థం. వారిలో హనుమంతుడు కూడా ఒకడు. పురాణాల ప్రకారం కలియుగం చివరి వరకు రాముడి పేరు జపిస్తూ భూమిపై నివసిస్తూ ఉంటాడని పురాణాల ప్రకారం చెప్తున్నారు. తెలుసుకోవాల్సిన మరో విషయం, హనుమంతుణ్ణి ఒక ఋషి శపించాడు. అవునండి, హనుమంతుడు తన చిన్నతనంలో తన చేష్టలతో ఋషులను ఇబ్బంది పెట్టేవాడు. ధ్యానంలో ఉన్న ఋషిని ఆట పట్టించడం వల్ల ఆగ్రహానికి గురైన మునివర్యులు ఆంజనేయుని శపించారు. దైవిక శక్తులు మర్చిపోయేలా శాపానికి గురిచేశారు. సీతామాత కోసం అన్వేషిస్తున్న సమయంలో జాంబవంతుడి వల్ల మళ్లీ హనుమ తన శక్తి సామర్థ్యాలను గుర్తు తెచ్చుకున్నాడు. హనుమంతుడి గురించి తెలుసుకోవాల్సిన ఇంకొక విషయం ఏమిటి అంటే, సీతమ్మ తల్లి ఇచ్చిన బహుమతిని కాదన్నాడు. శ్రీరాముడికి పరమ భక్తుడు హనుమంతుడు. ఒకనాడు సీతాదేవి హనుమంతుడికి అందమైన ముత్యాలహారాన్ని బహుమతిగా ఇచ్చింది. కానీ అందులో రాముడి పేరు లేదని తాను బహుమతి అంగీకరించబోనని చెప్పి ఆంజనేయుడు ఆ బహుమతిని తీసుకునేందుకు నిరాకరించాడు. తన భక్తిని నిరూపించుకోవడం కోసం ఆంజనేయుడు తన గుండెల్లో కొలువైన సీతారాముల్ని చూపించాడు. అలాగే ఆంజనేయుడికి ఇష్టమైన రంగు సింధూర రంగు. ఎందుకు ఆ రంగు అంటే అంత ఇష్టం? హనుమంతుడు అనగానే ఆ రంగే మనకు కనిపిస్తుంది. విగ్రహాలు కూడా ఆ రంగులోనే ఎక్కువగా దర్శనమిస్తాయి. అలా ఎందుకు కనిపిస్తాయనే విషయం గురించి ఎవరికీ తెలియకపోవచ్చు. కానీ ఒకరోజు సీతాదేవి తన నుదుటి మీద కుంకుమ పెట్టుకోవడాన్ని హనుమంతుడు గమనించాడు. అలా ఎందుకు పెట్టుకుంటున్నావని, దాని ప్రాముఖ్యత ఏమిటి తల్లి అని అడిగాడు. అలా పెట్టుకోవడం వల్ల శ్రీరాముడి దీర్ఘాయువుని సూచిస్తుందని సీతాదేవి చెప్పింది. ఇక అప్పటి నుంచి హనుమంతుడు తన ప్రగాఢ భక్తిని ప్రదర్శించేందుకు తన శరీరం మొత్తం సింధూరంతో నింపేసుకుంటూ ఉన్నాడు. ఆజన్మ బ్రహ్మచారి అయిన హనుమాన్కి ఒక కొడుకు కూడా ఉన్నాడు. అవునండి, హనుమంతుడికి మకరధ్వజుడు అనే కొడుకు కూడా ఉన్నాడు. లంకా దహనం తర్వాత సముద్రం ప్రయాణం ద్వారా తిరిగి వస్తున్న హనుమంతుడి యొక్క చెమట బిందువు అతి శక్తివంతమైన ఒక చేప నోటిలో పడుతుంది. అందువల్ల హనుమంతుడు బ్రహ్మచారి అయినప్పటికీ ఆయన కొడుకు జన్మించాడు. అలాగే హనుమంతుడు ఒక అప్సరస కొడుకు. అవునండి, హనుమంతుడి తల్లి అంజనాదేవి ఇంద్రుడి ఆస్థానంలో ఉండే అప్సరస. ఒకనాడు ఆమె శాపానికి గురై భూమిపై వానర రూపంలో జన్మిస్తుంది. శివుని అవతారానికి జన్మనిస్తేనే ఆమె శాపం తొలగిపోతుంది.
అలా ఆమె వానర యువరాణిగా జన్మించి కేసరిని వివాహం చేసుకుంటుంది. ఆమెకు ఆంజనేయుడే పుట్టాడు. అందుకే హనుమంతుడిని అంజనీపుత్రుడు అని కూడా పిలుస్తారు. అలాగే ఆంజనేయుడికి ఉన్న మరో శక్తి ఏమిటి అంటే ఆకారాలు మార్చుకోగలగడం. హనుమంతుడు తన ఆకారాలు మార్చుకోగల సమర్థుడు. లంకలో హనుమంతుడు సీతాదేవి కోసం వెతుకుతున్న సమయంలో పిల్లి అంత పరిణామం అంత చిన్నగా మారగలిగాడు. అలాగే ఒక్కోసారి పర్వతం ఆకారం అంత పరిమాణంలో ఎదిగి రూపాంతరం చెందుతాడు. మహాబలిశాలి, సప్త చిరంజీవుల్లో ఒకడు, వాయుపుత్రుడైన హనుమంతుడి గురించి చాలా విషయాలు మనం తెలుసుకున్నాం కదా. ఇలాంటి మరెన్నో ఇన్ఫర్మేషన్ వీడియోల కోసం మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి, షేర్ చేసి జై హనుమాన్ అని కమెంట్ చేయండి. Thanks for watching.